కూసుమంచి మండలం చేగొమ్మ సొసైటీ చైర్మన్ ఇంటూరి శేఖర్పై డైరెక్టర్లు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టారు. చేగొమ్మ సొసైటీలో మొత్తం 13 మంది డైరెక్టర్లు ఉండగా 10 మంది సంతకాలు చేసి తీర్మానం లేఖను డీసీఓకు అందించారు. ఇటీవల మట్టి తవ్వకాల విషయంలో ఇంటూరి శేఖర్ను పోలీసులు అరెస్టు చేసిన విషయం తెలిసిందే. చైర్మన్గా ఆయనను అనర్హుడిగా ప్రకటించాలని వారు కోరుతున్నారు.
ఈరోజు పిఏసిఎస్ చేగొమ్మకు సంబంధించిన ఏడుగురు డైరెక్టర్, ఎలక్టెడ్ డైరెక్టర్స్ అధ్యక్షుని మీద, ఆ పిఏసిఎస్ అధ్యక్షుని మీద అవిశ్వాస తీర్మానం ప్రతిపాదిస్తూ దానికి సంబంధించినటువంటి నోటీసు రిజిస్ట్రార్గా నాకు అందజేయడం జరిగింది. సో ఆ నోటీసుని పరిశీలించిన తర్వాత ఆ నోటీస్ సక్రమంగా ఉన్నట్లయితే దాని ప్రకారము PACS managing committee meeting convene చేసి ఈ అవిశ్వాస తీర్మానం ప్రతిపాదన ఏదైతే ఉందో దాన్ని అక్కడ మూవ్ చేయడం జరుగుతుంది. తగు చర్యలు తీసుకుంటాం.